నమస్తే, న్యూస్ 9 టీవీకి స్వాగతం. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన నూతన కమిటీ జెండా ఆవిష్కరణ ఎజెండాపై ఈరోజు తాడిపత్రి నియోజకవర్గం యాడికి మండలం నందు ఎస్సీ వర్గీకరణ ఏబిసిడీలుగా సుప్రీంకోర్టు నందు తీర్పు వెల్లడగానే విజయోత్సవ సభలో మహాసభలో గ్రామ గ్రామాన నూతన కమిటీ మరియు సీనియర్ నాయకత్వంతో విజయోత్సవ మహాసభ జరుపుకోవాలనే విషయంపై వివరిస్తూ మాదిగ జాతిని చైతన్యపరుస్తూ ఈ రోజులో తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జ్ ఎంపీ పుల్లయ్య మాదిగ మరియు యాడికి మండలం అధ్యక్షులు జి నరసింహులు, ఉపాధ్యక్షులు ఎన్ సూర్యుడు నాయకత్వంలో వెంగన్నపల్లి మరియు గ్రామం మరియు పుప్పల గ్రామం మాదిగ కాలనీ నందు సమావేశమై వెంగనపల్లి గ్రామ కమిటీ రంగుడు గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు, గౌరవ ఉపాధ్యక్షులు శంకర్, గ్రామ అధ్యక్షులు నాగేష్, గ్రామ ఉపాధ్యక్షులు రామకృష్ణ, గ్రామ ఉపాధ్యక్షులు సుధాకర్, ప్రధాన కార్యదర్శి నల్లప్ప, గ్రామ యువ సేన అధ్యక్షుడు కిష్ట, కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు. పుప్పల గ్రామ కమిటీ సుంకన్న గౌరవ అధ్యక్షులు శివప్రసాద్, గ్రామ అధ్యక్షులు నాగార్జున, గ్రామ ఉపాధ్యక్షులు ఓబులేస్, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, గ్రామ కార్యదర్శి చంద్రశేఖర్, గ్రామ యువసేన అధ్యక్షులుగా నూతన కమిటీ ఏర్పాటు చేసి ఎన్నుకున్న నూతన కమిటీ వారికి జెండా దిమ్మలను ఏర్పాటు చేసే బాధ్యతలను అప్పగించడం జరిగింది. కార్యక్రమంలో వెంగనపల్లి కుప్పాల గ్రామ మాదిగ కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
మాదిగల ముద్దుబిడ్డ, మాదిగల ఆశాజ్యోతి అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు తాడిపత్రి నియోజకవర్గం కో ఇన్ఛార్జి పుల్లయ్య అని నేను మరియు యాడికి మండలం అధ్యక్షులు నరసింహులు, ఉపాధ్యక్షులు ఎన్ సూర్యుడు అన్నగారి ఆదేశాల మేరకు యాడికి మండలం ఎంగనపల్లి గ్రామం నందు మాదిగ కాలనీలో గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 1994 జూలై 7వ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన దినం నుంచి ఈ దినం వరకు జాతి కోసం, జాతి మేలుకొలుపు కోసం, జాతి ఏదైతే నష్టపోతుందో ఆ యొక్క ABCD వర్గీకరణ కోసం నిరంతరం రాజీ లేని పోరాటాలు చేస్తూ జాతికి భారతదేశం నలుమూలల గుర్తింపు తెచ్చే విధంగా మరియు మాదిగ జాతి పేరు మారుమోగే విధంగా ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ రోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు లేకపోతే మన జాతి ఎక్కడ ఊరు చివరన అంటరాంతనంతో కొట్టుమిట్టు ఆడుతుండే వాళ్ళం. అట్లాంటి వాళ్ళను ఈ రోజు మేము మాదిగని కాలరెగేసుకొని చెప్పుకునే స్థితికి తీసుకురావడమే కాకోకుండా నలుగురు ఏవైనా కానీ పార్టీలు, రాజకీయ పార్టీలు కావచ్చు మరియు ఈ సొసైటీ కావచ్చు, మాదిగ జాతిని గుర్తించే స్థాయికి అన్న ఉద్యమం నడిపాడని ఈ రోజు మీకు ఈ గ్రామ సభ ద్వారా తెలియజేస్తున్నా. 30 ఏళ్ల కృష్ణమాదిగ అన్నగారి ఉద్యమంలో ఎంగన్నపల్లెది కూడా ఒక ప్రత్యేకమైన పాత్ర.
ఎందుకంటే యాడికి మండలంలో తొలినాళ్లలో ఏ గ్రామాలు కూడా సహకరించకపోయినా వెంగన్నపల్లి గ్రామం ముందుకొచ్చి ఇక్కడి నుంచి జనాలు అత్యధికంగా గదిలొచ్చి కూడా ఎంఆర్పిఎస్ ఒక ధర్నా కార్యక్రమాలు అయితేనేమి, ఎంఆర్పిఎస్ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా విజయంగా నడపడం జరిగింది. ఈ రోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి కుటుంబ త్యాగం అయితేనేమి, కృష్ణమాదిగ గారి మాదిగన్న గారి త్యాగం అయితేనేమి జాతి మరవకూడదు. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి ఆనాడు రాజశేఖర రెడ్డి నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు వరకు మధ్యలో ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. అటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ ఉద్యమాన్ని డైవర్ట్ చేసే కన్నా పదవులు ఆశ చూపితే మాకు పదవులొద్దు, మా జాతి చాలా నష్టపోతుంది, మాకు వచ్చే 15% రిజర్వేషన్ కూడా ఒకే జాతి తింటుంది, ఆ యొక్క మాకు ABCD వర్గీకరణ కల్పించండి, అదే నాకు పదవి, అదే మా జాతికి మేలు జరుగుతుంది అని చెప్పి అన్నగారు కొట్లాడుతూ వచ్చారు. మొన్న రీసెంట్ గా నరేంద్ర మోడీ గారు కూడా మన హైదరాబాద్ సభకు మీరంతా కూడా వచ్చారు పోయిన సంవత్సరం నవంబర్ లో. ఈ దేశంలో ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా, ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా కేవలం ఒక పిలుపుతో లక్షలాది మందిని కలిపి మీటింగ్ జరపగల ఏకైక నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారిని కూడా ఈ రోజు మీకు నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. అదంతా కూడా ఈ గ్రామం వాళ్ళు చూశారు, మిమ్మల్ని అందరినీ కూడా మేము తోలుకొని పోవడం జరిగింది. ఆ విధంగా చెప్తే కృష్ణమాదిగ గారు లేకపోతే మనం ఎక్కడ ఉండేవాళ్ళం అనేది కూడా మీరు వద్దు పరిశీలించుకోవాలి. ఇందులో భాగంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఇంకొక ముఖ్యమైన సందేశం ఇచ్చారు. ఏంటంటే ABCD వర్గీకరణ కేసు సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీలతో కూడిన ధర్మాసనం ABCD వర్గీకరణ కేసును ఇన్ని రిజర్వ్లో పెట్టింది. అతి త్వరలోనే కేసు రిజల్ట్స్ రాబోతుంది. కావున ఆ రిజల్ట్స్ వచ్చే లోపు ప్రతి మాదిగ పల్లెలో జెండా ఆవిష్కరణ జరగాలి, నూతన కమిటీ ఎన్నుకోవాలి. ఎందుకంటే మనకు వర్గీకరణ బిల్లు పాస్ అయితేనే పార్లమెంట్ మన సుప్రీంకోర్టులో కేసు గెలిస్తేనే జెండా విజయోత్సవ ర్యాలీలు, జెండా పండుగలు చేసుకోవాలని ఒక ఉద్దేశంతోనే 30 ఏళ్ల కృషి ఫలిస్తుందని చెప్పి అన్నగారు ఈ యొక్క కమిటీని వేయమని చెప్పి జెండా ఆవిష్కరణ చేయమని చెప్పి కూడా మాకు మండలాల వారిగా కమిటీలు వేసే బాధ్యత ఇచ్చారు. అందులో భాగంగానే ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. కావున అన్నగారి ఆదేశాలను మీ దరిజకు చేర్చాం. కనుక మీరు కూడా తొందరలోనే మన గ్రామంలో జెండా దిమ్మెను ఏర్పాటు చేసి జెండా ఎగరవేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నూతన కమిటీని కూడా ఎన్నుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం.